ఓం నమో నారాయణాయ. సత్యనిష్ట గురువు చర్చకు సిద్ధమవగా శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, వర్తమానంలో జీవించడం గురించి మీరు కొంత చెప్పారు, ఇంకా ఎలా మీరు ఆనందిస్తారో మాకు తెలియజేస్తే మేము కూడా అలాంటి దానిని ఆచరించేందుకు ప్రయత్నిస్తాం. కనుక దయచేసి మాకు తర్వాత ఏం జరిగింది చెప్పండి అని అన్నాడు. అది నిన్నటి రోజు గతం గత. ఆ తర్వాత ఈరోజు కూడా అదే కార్యక్రమం చేశాను కాబట్టి మరలా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఎప్పుడన్నా దైవంతో మాట్లాడారా? ఏంటి, దైవంతో మనం మాట్లాడ్డామా? అదెలా సాధ్యం అనుకుంటున్నారా? సాధ్యమే. మానవ జన్మ ఇచ్చిన భగవంతుడు అన్నీ సంపూర్ణ జ్ఞానాన్ని మన లోపల ఉంచేశాడు. అయితే మనం ఆ జ్ఞానం మనలో ఉంది అని తెలుసుకోకలేకపోవడం అనేదే మన యొక్క అజ్ఞానం. జ్ఞానం తెలియాలి అంటే ఒక జ్ఞానం మనకు దగ్గరికి రావాలి. దీపం వెలిగించాలి అంటే మరో దీపం ఉండాలి. ఒక దీపం వెలిగితే తర్వాత దాన్ని కోటి దీపాలు కూడా వెలిగించవచ్చు. కనుక ఈ వర్తమానంలో జీవించడం అనేది ఒక అతి కష్టమైనటువంటి ప పని. అంటే ఎవరైతే చిత్తవృత్తులతో లీనమైపోయి నిత్యం అదే ఆలోచనతో జీవిస్తూ ఉంటారో వారు వర్తమానంలో జీవించడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారి యొక్క మనసు అంగీకరించలేదు. కానీ అంగీకరింప చేయాలి అంటే దానికి గురువులు ప్రయత్నించాలి. శిష్యుల దగ్గరికే వెళ్ళి గురువులు బోధ చేయాలి. కానీ మానవులు సహజమైనట్టు వాటి వారి జీవనోపాధికి, జీవన విధానానికి వాళ్ళు కష్టపడుతూ నిత్యం అనేక కార్యక్రమాల్లో మునిగిపోయి ఉంటారు. అటువంటి వారు మన దగ్గరికి రమ్మంటే రారు. కనుక పూజా విధానం ముగించారు. విధానం ముగించకని దైవ ప్రసాదితమైనటువంటి ఒక రెండు మూడు మంత్రాలు జపించి తర్వాత ఆయన అనేక రూపాలను ఒక రూపంగా మార్చేసి, అదెలా అంటారా, విష్ణువుని ధ్యానిస్తూ ఉన్నామనుకో, వెంటనే మనకు శివుడు పక్కనే గుర్తుకొస్తాడు. ఓ శివ ఈశ్వరుడు కూడా ఉన్నాడు కదా. తర్వాత బ్రహ్మ గుర్తుకొస్తాడు. తర్వాత వినాయక స్వామి, కుమారస్వామి, ఎవరెవరు అనేక దేవతలు మనకు అన్నీ గుర్తుకొస్తూ ఉంటారు. మరి ఈ దేవుణ్ణి కొలిసాము, ఆ దేవుణ్ణి కొలవకపోతే ఎట్లా, పూజించకపోతే ఎట్లా అనే భావన మనసులో చెలరేగుతూ ఉంటుంది. కానీ మనం విగ్రహాలను అయితే ఉంచుకుంటాము. ఈ విగ్రహాల్లో భగవంతుడిని చూడాలి, కానీ విగ్రహాలే భగవంతుడు అనుకొని అనుకుంటేనే మనకు జ్ఞానం, ఇలాంటి జ్ఞానం ఉంటుంది. పూజించాలి, ఎవరిని పూజించకూడదు అని. ఒక అన్ని రూపాలను ఒకే రూపం చేయాలి, దానిని ఏకేశ్వరోపాసన అని పతంజలి మహర్షి చెప్తాడు. వివేకానంద వివేకానంద స్వామి చాలా స్పష్టంగా కూడా చెప్తాడు. ఆయన అనేక ఉపమానాలతో చెప్తాడు. నేను దేవతలందరినీ ఒకటిగా చేసి ఆఖరికి పరమేశ్వరుడైన సృష్టికర్తను చేస్తూ మనసులోకి తీసుకుంటాడు. మీకు అమ్మ నాన్న గురించి చెప్పాను అంటే అక్కడ మనకు తల్లి తండ్రి రూపంలో వెంకటేశ్వర స్వామి, పద్మావతి ఉంటారు. జరిగిపోయింది. తరువాత ఉంచిన తీర్థ ప్రసాదాన్ని తీసుకొని పోసుకొని కాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సర్వభయదోష నివారణం, సర్వపాపకర్మ నివారణం మూడు మార్లు నాకు నిన్న చెప్పుకొని ఆ తీర్థాన్ని సేవించిన తర్వాత చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు నాకు. ఎందుకంటే గాయత్రి మంత్రం చెప్పాను, తర్వాత మృత్యుంజయ మహామృత్యుంజయ మంత్రం కూడా చెప్పుకున్నాను, తర్వాత సర్వమంగళ మాంగళ్య శివే అది కూడా చెప్పుకున్నాను. ఒక రూపమే కోసమే ఆనందం మనసులో ఎంత నిండిపోతుందంటే అబ్బా భగవంతుడు నాతో మాట్లాడి ఇలా చేయమని చెప్పాడు అని అనుకున్నాను. అంటే ఇలానో చెబుతూ ఉన్నాడు భగవంతుడు, ఇన్ని రూపాల్లో నేను కొలవాలి ఎట్టయ్యా అంటే అందరినీ ఒకటిగా చేయి స్వామి అంటాడు. చేశాను. ఏక ప్రార్థనలు ఒక ప్రార్థనగా మార్చు. గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం అంటే ఏమిటి? సృష్టికర్త సత్యస్వరూప దర్శనాన్ని గాయత్రి మంత్రం అంటాం. అంతర్యామి అయిన అటువంటి ఆ శక్తి మనలో కూడా అతను ఉన్నాడు, తిష్ట వేసి ఉన్నాడు. భగవద్గీతలో గీతాచార్యుడు చెప్తాడు, సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం వినశ్యత్వ వినశ్యంతి యః పశ్చన పశ్యతి. కాబట్టి సర్వభూతాలలో పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. ఏకభావన నాకు అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది, ప్రశాంతతనిస్తుంది. ఆ తర్వాత ఏదో మా శ్రీమతి చేసినటువంటి ఆహార పదార్థాలు సేవించి, ఆ సేవించేటప్పుడు ఏం చేస్తాను, భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి దివ్య అమృత ప్రసాదం, అమృత కన్నా కూడా అద్భుతమైంది. ఎందుకంటే దైవ రూపానికి మరో రూపమైనటువంటి తల్లి స్వరూపం భార్య. ఆ భార్య మన ఎంత ప్రేమతో వండిందో, ఆ ప్రేమ ఎలా ఉందో అంత మనకు ఆనందాన్ని ఇచ్చి ఇవ్వడానికి మన కోసం సేవ చేసింది కదా అని ఆనందిస్తూ ఆ యొక్క లోపల లోపల ఆ ప్రసాదాన్ని తీసుకుంటూ ఆనందిస్తూ ఉంటాను. అది తిన్నాక తర్వాత తీర్థాన్ని అంటే భగవంతుడు ఇచ్చినటువంటి నీటిని తాగి ఆనందిస్తాను. ఈ నీరు అనేది తాకపోతే ఈ శరీరానికి ఉపశమనం ఏది? ఆ తర్వాత గట్టిగా నాలుగు మూడు శ్వాసలు తీసుకున్నాక అయ్యో ఈ శ్వాస భగవంతుడు ఇవ్వకపోతే నేనేమైపోయేవాడిని, అంత అద్భుతమైన శక్తి నాకు ఇస్తున్నాడే దైవం పరమాత్మ, నీకు సర్వదా శతకోటి వందనాలయ్యా, నాకు అద్భుతమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ఒక సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శ్వాసను నాకు అందిస్తున్నావు కదా పరమాత్మ, నీ పాదాలు తప్ప నాకు ఏమీ ఏదేం కావాలి. తర్వాత మిగతా కార్యక్రమాలు ఏదో ఉంటే చూసుకుంటాను. ఆ చేసే కార్యక్రమాన్ని కూడా ఆనందిస్తూ ఉంటాను. ఆ తర్వాత మధ్యాహ్నం భోజన సమయం ఇదే మాదిరిగా భగవంతునికి అర్పణ చేసి ఆ భగవంతునికి అర్పించిందే నేను దివ్య ప్రసాదంగా దివ్యామృతంగా స్వీకరించి కాసేపు ముచ్చటలాడి ఎవరితో ఇంకెవరు నా అర్ధాంగి ఉన్నారు కదా, సగం శరీరమై ఉంది కదా, ఆ సగం శరీరంతో మాట్లాడకపోతే ఇంకొక శరీరం ఒప్పుకోదు. సేపు ముచ్చటలు ఆడుకున్న తర్వాత కుటుంబ విషయాలు అవి ఇవి చర్చించుకున్న తర్వాత కాసేపు విశ్రమించిన తర్వాత దైనందిన కార్యక్రమంలో ప్రతి పని భగవంతుడే చేయిస్తున్నాడు అని ఆయనను మనసులో స్మరించుకుంటూ, నా దగ్గర చేయించే పని నువ్వే ప్రతిదీ చేయిస్తున్నావు తండ్రి. అంటే చెడు పాపాలు చేసి, పాపకర్మలు చేసి, చెడు కర్మలు చేసి, దొంగతనాలు దోపిడీ చేస్తూ ఆయన చేస్తున్నాడు అంటే అది తప్పది. ఆయన చేయమంది ఏమి? సత్కర్మలు. సత్కర్మలు అయితేనే నేను స్వీకరిస్తా, లేకపోతే నాకు అవసరమే లేదు నీ కర్మను పడులే అంటాడు. ఆచారము, సత్కర్మము, ధర్మము ఇది మాత్రమే నీకు ఇచ్చినటువంటి వరం. నా నాలో లోపల ఎప్పుడు చెప్తూనే ఉంటాడు నాకు, అది వింటూనే ఉంటాను. నేను ఎప్పుడైనా చెడు కర్మల మనసులోకి రానిచ్చి అది చేయాలనుకున్నప్పుడు వెంటనే ఆయన ఒక బాణం వేసి గుచ్చినట్లు గుచ్చుతాడు. అయ్ నేను చెప్పేది ఏమిటి, నువ్వు మళ్ళీ ఏం ఏం చేయబోతున్నావు? అప్పుడు గుర్తుకొచ్చి స్వామి నన్ను క్షమించు, ఇంకా ఇంక చేయను, ఇంక చేయను అని క్షమాపణ వేడుకొని పశ్చాత్తాపడిన తర్వాత అప్పుడు మనసు ప్రశాంతపడుతుంది. అబ్బా ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందో, చాలా దివ్యానందంగా ఉంది. ఇప్పుడు ఒక చెడు కార్యాన్ని ఆపాను, దాన్ని చేయనీయకుండా భగవంతుడు నా చేత ఆపించాడు. అబ్బా నీ మాయ చెయ్య ఎవరి తరమయ్యా అర్థం చేసుకోవడం. అర్థం చేసుకోవాలంటే కోటి జన్మల పుణ్యం కావాలి తండ్రి, నీవే తల్లివి తండ్రివి కదా. రాత్రి భోంచేసి మరలా నా అర్ధ శరీరంతో మాట్లాడుకొని చర్చించి ఆ ఆహారాన్ని అమృతంగా స్వీకరించి పరమాత్మకు అర్పించి పడుకునే సమయానికి బాగా శ్వాస తీసుకుని కాసేపు జీవకోటి, సర్వమానవ కోటి, సర్వమానవులను, దుర్మార్గులను, దుష్టులను అందరినీ క్షమించు ప్రభువా అని ఆ ప్రభువును వేడుకుంటాను. సృష్టికి మూల పురుషుడైన సనాతనమైన ఆ ధర్మస్వరూపుడే ప్రభువు. ఈశ్వరుని తప్ప మించిన ప్రభు ఎవరున్నారు? కనుక ఆయనే ప్రభువు. అనేక నామాలతో అనేక రూపాలతో ఉన్న ఆయన్ని మనం ఒకటిగా చేసుకొని మాట్లాడాలి. అప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాడు మనంతో భగవంతుడు అని నీకు లోపలనే చెబుతూ ఉంటాడు. ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు. అలా కాక భౌతిక విషయాల మీదకి వెళ్ళింది అనుకో మనస్సు, ఆయన నీకు సమాధానం చెప్పడు, నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. నువ్వు మళ్ళీ ఎంత పిలిచినా కూడా దగ్గరికి రానే రాడు. ఉపక్రమించేటప్పుడు నీ దయచేత ఈ రోజంతా కూడా నేను ఆనందంగా గడిపాను, చాలా ప్రశాంతంగా ఉందయ్యా, నిద్ర కూడా అంత ప్రశాంతంగా ప్రసాదించు నమస్కరించి పడుకుంటాడు. సత్యనిష్ఠుడు శిష్యులకు తెలియజేసి, నాయనలారా, ఇది వర్తమానంలో జీవించడం అనేది మానవుని యొక్క సనాతన ధర్మం యొక్క ధర్మ సూక్ష్మం. ఇదే నారదాదులు ప్రహ్లాదులు చెప్పినటువంటి అనేక మంది ఆచరించినటువంటి ఈ ధర్మసూత్రం. ప్రహ్లాదుడైతే మనకు ఇదే స్పష్టంగా చెబుతాడు. హిరణ్యకశిపుడు చంపడానికి అనేక ప్రయత్నాలు చేసి మళ్ళా గద పైకెత్తుకొని చంపేస్తానరా అంటే, చంపేటకుంటే చంపే నాదేముంది, నీ నీవు పొగుడుతున్నటువంటి ఆ శ్రీహరి రాడా అంటే, మరి అమాయకుడు తండ్రి, ఇంతసేపు నువ్వు ఇన్ని చంపేదానికి ఇన్ని ప్రయత్నాలు చేసావే, ఎవరు నన్ను కాపాడాలనుకుంటున్నావు? నువ్వు అజ్ఞానంతో ఆలోచిస్తున్నావు తండ్రి, నిన్ను కాపాడుతున్నది ఆయనే, నన్ను ఆయనే కాపాడుకుంటాడు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అంటాడు.
సత్యం. భారం పరమాత్మ మీద వేయండి, సత్కర్మలు చెయ్యండి అని చెప్పి సత్యనిష్ఠులు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.